Hardik Pandya Hardik Pandya అంటూ ఓ లేపుతారు కానీ అంత సీన్ లేదు ఆయనకి. ఇండియన్ క్రికెట్లో కూడా అనవసరంగా అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు కానీ ఇక లైట్గా తీసుకునే సమయం వచ్చేసింది. ఎందుకంటే రీసెంట్గా మన Team India World Cup గెలవలేకపోతుంది. మన team main allrounder Hardik Pandya అనుకుంటే ఫస్ట్ తనని ఆ రేంజ్కి తగ్గ పర్ఫార్మెన్స్ ఇవ్వమనండి. ఇంటర్నేషనల్ లెవెల్లో సత్తా చాటమనండి. ఆల్రౌండర్ అనే ప్లేయర్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఇంపాక్ట్ చూపించగలగాలి. మనం ఎప్పుడు తనకున్న పొటెన్షియల్ గురించే మాట్లాడతాం. ఎవ్వరూ కన్ఫ్యూజ్ అవ్వకండి. ఐపీఎల్ పర్ఫార్మెన్స్కి ఇంటర్నేషనల్ పర్ఫార్మెన్స్కి తేడా ఉంటుంది, చాలా చాలా తేడా ఉంటుంది. హలో బాస్, ఇదంతా నేను చెప్పింది కాదు బాస్, ఇర్ఫాన్ పఠాన్ చెప్పాడు. బాగా చెప్పారు ఇర్ఫాన్ బాయ్. కాకపోతే మీరు చెప్పిన దాంట్లో నాదో చిన్న కరెక్షన్. మీరేమన్నారు? ఐపీఎల్ పర్ఫార్మెన్స్కి ఇంటర్నేషనల్ పర్ఫార్మెన్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది అన్నారు కదా, నిజమే. కానీ హార్దిక్ సార్ ఐపీఎల్లో కూడా ఇప్పటి వరకు చేసిందైతే ఏం లేదు సార్. బౌలింగ్లో భారీగా పరుగులు ఇవ్వడం, బ్యాటింగ్లో త్వరగానే అవుట్ అవ్వడం, ఇప్పటి వరకు ఇదే జరిగింది. మీరన్నట్లు ఫస్ట్ ఆల్రౌండర్ అనే పదానికి తగ్గ పర్ఫార్మెన్స్ ఇవ్వాల్సి ఉంది. చాలామంది Hardik Pandya తోపు అది ఇది అంటుంటారు కానీ నిజంగా రీసెంట్గా తన ఫామ్ అయితే అస్సలు బాలేదు. మరి అలాంటి ప్లేయర్ని T20 World Cup స్క్వాడ్లో తీసుకోవాలి అంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్. ఏమంటారు, చేసుకుంటారా?